అక్క, వయసు సరిపోక మిస్ వరల్డ్ పోటీల్లోకి వెళ్ళలేదు కానీ వెళ్ళుంటే కనుక థాయిలాండ్ కాకుండా మిస్ ఇండియా వచ్చేది తెలుసా? ఈసారి ఏ చియాగు చెప్పింది నేను.
ఎవరు నువ్వే?
ఈసారి కనుక నేనే కంపల్సరీ వెళ్ళి మిస్ ఇండియా అవుతాను. అవి ఈ దేశాలన్నీ తిరిగి ముందుగా నాకు ఇష్టమైన కొరియన్ బాయ్స్ BTS ని కలిసి రావాలి. అబ్బా, ఆ ఊహ ఎంత బాగుందో బాబు. ఊహ కాదు, నిజమవుతే ఇంకెంత బాగుంటుందో.
నీ కలలన్నీ బాగున్నాయి కానీ షాయిదా, ఇవన్నీ నెరవేరే లోపలే ఏ మృత్యు వచ్చి నేను తీసుకెళ్ళిపోతే ఏం చేస్తావే?
అయ్య బాబోయ్, అంత మాట అనేసావంటే నేనే మొన్న మొన్న పుట్టాను, ఇప్పుడిప్పుడే లోక జ్ఞానం తెలుస్తుంది, అప్పుడే చచ్చిపోవడం ఏంటి?
అది కాదు షాయిదా, ఇప్పుడు నువ్వు చచ్చిపోతావు నేను అనట్లేదు. మనకు తెలియకుండానే మన కళ్ళు ఏమి నెరవేరకుండా ఏ మధ్యలోనూ మనం పోతే పరిస్థితి ఏంటి అంటున్నాను.
ఇప్పుడు నువ్వేదో చెప్దాం అనుకుంటున్నావు, ఎందుకు ఈ వంకదారులన్నీ చెప్పచ్చు కదా స్ట్రైట్ గా చెప్పేదేదో.
అలా కాదు షాయిదా, మనం రీసెంట్గానే ఒక ఇన్సిడెంట్ చూసాం, ఫ్లైట్ యాక్సిడెంట్. అందులో చాలామంది ఎన్నో కలలతో ఎన్నో ఆశలతో అనుకున్న ప్లేస్కి కూడా ఇంకా రీచ్ కాలేదు. వాళ్ళు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఈ విషయాన్ని ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. అందులో చాలా చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ మనం రోజు ఎన్నో చూస్తూ ఉంటున్నాం. ఇవన్నీ చూస్తున్నప్పటికీ కూడా నువ్వు అనుకున్న కలలు నెరవేరే వరకు ఇక్కడే ఉంటావన్న గ్యారంటీ ఏమైనా ఉందా నీకు?
కాదు అక్క, నువ్వు చెప్పింది చాలా బాధాకరంగానే ఉంది, కానీ ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే మన కోసం కాలం ఆగదు కదక్కా.
దీన్ని బట్టి మనం రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఒకటి, కాలం మన కోసం ఆగదు. రెండవది, కాలం మనం చెప్పిన మాట వినదు, దాని వెనకాలే మనం పరిగెడుతూ ఉండాలి. దీన్ని బట్టి అర్థమైపోతుంది కదా మన జీవితం కొన్నాళ్ళ ముచ్చటేనని.
సర్లే, నువ్వనదే మన జీవితం కొద్ది కాలం ముచ్చటే. అలాగైతే నా కోరికలేమి తీరమంటావా? ఈ జన్మకి నేను మిస్ వరల్డ్ కాలేనంటావా?
షాయిదా, కలలు కను, కానీ అవి నెరవేరడం లేదని ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకో. నీ మీద అసలు ఏం నిజమైన బాధ్యత ఉందని ఆలోచించి దానికి తగినట్టు నీ కోరికలు ఉన్నాయో లేదో ఒకసారి ఆలోచించుకో.
సర్లే గాని అసలు నా పైన ఏ బాధ్యత ఉందక్కా?
నీపైనే కాదు, ఈ భూమిపై పుట్టిన ప్రతి మనిషిపై కూడా కామన్గా కొన్ని బాధ్యతలు ఉంటాయి. అవి ఏంటంటే, మనల్ని సృష్టించిన నిజమైన దైవాన్ని గుర్తించాలి, అతను ఒక్కడే ఉన్నాడని. అదేవిధంగా అతను మన ధర్మశాస్త్రాల్లో మనిషి ఏ విధంగా జీవించాలని చెప్తున్నాడో ఆ విధంగా మన జీవితం ఉంటుందా లేదా అనేది పరీక్షించుకుంటూ ఉండాలి. అలానే మనకి మంచైనా చెడైనా ఆయన వద్ద నుంచే వస్తుంది, ప్రతిఫలాన్ని ఇవ్వగల స్వామి అతనే అని మనం గట్టి నమ్మకాన్ని కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మనం అనుకున్న వాటికి తగిన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది.
అమ్మో, మన పైన ఇన్ని బాధ్యతలు ఉన్నాయా? ఇవేమీ తెలియకుండా మన టైం అంతా అనవసరమైన విషయాల్లో వేస్ట్ చేస్తూ ఉంటున్నామా? చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా నాకులాగా ఇతర విషయాల్లో టైం వేస్ట్ చేస్తున్నారా? ఇప్పటి నుంచి మనం చేసేటువంటి పనులు మనకిష్టంగా ఉన్నాయా, లేకపోతే దైవం పంపినటువంటి ధర్మశాస్త్రాలైనటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్కి అనుకూలంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి మనం పరిశీలించుకుంటూ ఉండాలి. సరే, మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు.